ఇరిగేషన్ని విధ్వంసం చేసినటువంటి వ్యక్తి, ఏదైతే ప్రాజెక్టుల్ని నిండు నిలువున ముంచేసినటువంటి వ్యక్తి, రిజర్వాయర్ని చెరువుల్ని ఎండగట్టినటువంటి వ్యక్తి, లాకులకి డోర్స్కి షట్టర్స్కి మరామతులు మాటటుంచి గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనటువంటి వ్యక్తి, గుండ్లకమ్మ మరి అన్నమయ్య లాంటి ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోతే కళ్ళు తేలేసినటువంటి వ్యక్తి, 5 సంవత్సరాల్లో కనీసం ఏ డ్రైన్లోనూ ఏ కెనాల్లోనూ కూడా ఒక తట్ట మట్టి కూడా సిల్ట్ తీయలేనటువంటి వ్యక్తి ఈవేళ కృష్ణా జలాల గురించి గోదావరి జలాల గురించి మాట్లాడేటువంటి అర్హత ఈ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడుందని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీడియా ముసుగులో తన అవినీతి పత్రిక ద్వారా 2019లో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ప్రజల్ని ఏ మాదిరిగా అయితే ఎమార్చి మోసం చేశాడో మళ్ళీ ఆ మాదిరిగా రోజు అసత్యమైనటువంటి అబద్ధమైనటువంటి ప్రచారం తన అవినీతి ఛానల్ అవినీతి పత్రిక ద్వారా మరి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఈరోజు కూడా మరి కృష్ణా ట్రిబ్యునల్పై మాట్లాడినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఈరోజు చాలా క్లియర్గా ఈవేళ జగన్మోహన్ రెడ్డిని ఈవేళ ప్రశ్నిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మరి 2014లో రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో మరి ఆ రోజు మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి మరి టోటల్గా మరి 811 టీఎంసీలు నీరు ఏదైతే ఉందో దాన్ని 512 ఆంధ్రాకు, 299 తెలంగాణకు మరి 1976 ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వాడుకునేటువంటి విధంగా ఆ రోజు మరి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మరి ఆ రోజు సెక్రటరీస్ మరి అగ్రిమెంట్ చేసుకుని ఆ ట్రిబ్యునల్ తీర్పు వచ్చేంత వరకు కూడా ఇట్లానే కంటిన్యూ చేసుకోవాలని ఆ రోజు 2014 బైఫర్గేషన్ తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రక్రియ జరుగుతున్నటువంటి దశలో మరి సెక్షన్ 3 అనేది అంటే ఏదైతే 2014లో బైఫర్గేషన్ యాక్టుల ప్రకారం ఈ యొక్క ప్రాజెక్టుల వారీగా ఉండేటువంటి జలాల పంపిణీ మీద మాత్రమే కృష్ణా ట్రిబ్యునల్ మరి అధికారం ఉండగా 2023 అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు అధికారంలో ఉండగా ఆ రోజు 2023లో ప్రాజెక్టుల వారీగా జలాల పంపిణీ కాదు, ఏదైతే ఇరు రాష్ట్రాలకి జలాల కేటాయింపులు ఏవైతే ఉన్నాయో దాని మీద కూడా రివ్యూ చేయాలని చెప్పేసేటువంటి ఆర్డర్ సెక్షన్ 3 ప్రకారం ఇచ్చింది నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా, నీ ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉండగా మరి వచ్చింది కాదా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఆ రోజు మరి యొక్క రాష్ట్ర హక్కులు హరించేటువంటి విధంగా ఆ రోజు సెక్షన్ 3 ప్రకారం మరి ఆ రోజు మరి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి ఆ రోజు అడిషనల్ ఆర్డర్ ఇచ్చినప్పుడు మరి నీకు ఎంపీలు, ఎందుకంటే ఆ రోజు ఎన్నికల ముందు చెప్పావు నువ్వు 2019లో 25 మంది ఎంపీలని ఇవ్వండి అని. 25 మంది కాదు కదా, నీకు ఆ రోజు 22 లోక్సభ ప్లస్ ఇంకొక 11 రాజ్యసభ, అంటే దగ్గర దగ్గర 30 మంది పైబడి ఎంపీలుంటే మరి ఆ సెక్షన్ 3ని నీ ప్రభుత్వంలో నీ ముఖ్యమంత్రి ఉండగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హక్కులకు భంగం కలిగేటువంటి విధంగా ఆర్డర్ వచ్చినప్పుడు కనీసం నువ్వు ఆ రోజు రిప్రజెంటేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మరి కనీసం సెంట్రల్ గవర్నమెంట్కి రిప్రజెంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు ఉన్నటువంటి సాగునీటి నిపుణులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇది రేపొద్దున రాష్ట్రానికి చేటు తెచ్చేటువంటిది, మరి వెను వెంటనే ముఖ్యమంత్రి స్థాయిలో కల్పించుకుని ఢిల్లీ స్థాయిలో మరి అక్కడ ప్రధానమంత్రి గారిని అదేవిధంగా ఇతర పెద్దల్ని కలిసి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని న్యాయం చేయాలనేటువంటి ఆ రోజు సాగునీటి రంగ నిపుణులు చెప్పినా కూడా కనీసం నువ్వు ఢిల్లీ వెళ్ళినటువంటి పరిస్థితి లేదు, రిప్రజెంట్ దాని మీద చేసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఆ రకంగా మరి 2023లో సెక్షన్ 3 నువ్వే తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ ఆ సెక్షన్ 3 వల్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హక్కులుగా అన్యాయం జరుగుతుందని చెప్పి ఈరోజు మళ్ళీ నీ అవినీతి పత్రికలో మళ్ళీ బురద జల్లేటువంటి కార్యక్రమం ఏదైతే చేస్తూ ఉన్నావో ఈవేళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఆ రోజు నీ బెయిల్ కోసమనో లేకపోతే మరి నీ యొక్క ఆస్తుల రక్షణ కోసమనో నీ స్వార్థం కోసమో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వ్యక్తివి ఈరోజు ఆ గోదావరి కృష్ణా జలాల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, అందుకే ఈరోజు ప్రజలందరినీ కూడా ఆలోచింప చేస్తూ ఉన్నాం. ఆ రోజు 2023 జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే ఈ సెక్షన్ 3 ద్వారా మరి ఏదైతే ఈ యొక్క ఇరు రాష్ట్రాలకి సంబంధించినటువంటి కృష్ణా గోదావరి జలాల పంపిణీ మీద ఎడిషన్ ఆర్డర్ ఇచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కాదా అనేది ఈవేళ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. రెండవది, 18 నెలలు ఆ రోజు మేము ఆరుగాలం కష్టపడి శ్రమించి ఆ రోజు chandrababu naidu గారు నిర్మాణం చేయించినటువంటి ఆ డయాఫ్రమ్ వాళ్ళని విధ్వంసం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. మరి అదేవిధంగా ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి ఫేజ్ 1 అని ఫేజ్ 2 అని తీసుకొచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి. ఏదైతే 41.
15 మీటర్స్ అని, 45.72 మీటర్స్ అని చెప్పి ఆ యొక్క పోలవరం నీటి సామర్థ్య ఎత్తును కూడా మొట్టమొదటిసారిగా తీసుకొచ్చింది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే ఈ రకంగా నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఈ యొక్క పోలవరాన్ని ముంచేసినటువంటి వ్యక్తివి, ఇరిగేషన్ వ్యవస్థనే విధ్వంసం చేసినటువంటి వ్యక్తివి, ఈరోజు ఆ కృష్ణా గోదావరి జలాల గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు. ఖచ్చితంగా ఈరోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏదైతే ఈవేళ మరి ఆంధ్ర, అదేవిధంగా అటు ఏదైతే తెలంగాణ ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో మరి తెలుగు జాతి అందరూ కూడా బాగుండాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో మరి ఏదైతే ఈ యొక్క గోదావరి వరద జలాలు ఏవైతే ఉన్నాయో, సముద్రంలోకి వృధాగా పోయేటువంటి వరద జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి chandrababu naidu గారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా భవిష్యత్తులో మేము అందరం కూడా పనిచేస్తామనే విషయాన్ని మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.